శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దాస్యవిముక్తి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు భారతీయుల బానిసత్వమును గూర్చి ఆవేదన చెందుచూ సంభాషించిరి. భారతీయులకు రాజకీయ స్వాతంత్రము వచ్చినను మనకింకను భావస్వాతంత్రము రాలేదనియు, విదేశీయులలోని మంచినిగాక కుహనా నాగరికతను అనుకరించుచున్నామనియు చింతిల్లిరి. మన స్వచ్ఛమైన సంస్కృతి ప్రవాహమున సామాజిక వ్యవస్థ యొక్క పరిణామ దశలలో చేరిన వివిధ కస్మలములు అవైదికములైన వానిని శ్రీవారు పట్టించుకొనలేదు. అంటే ఈ పరిణామ దశల్లో అంటే మార్పులు జరుగుతుంటాయి కదండి సామాజిక వ్యవస్థలో. ఆ మార్పులు జరిగేటప్పుడు అనేక రకాలైన చెడు కల్మషము చేరిందండి మన సమాజంలో. కనుక వివిధ కస్మలములు అవైదికములైన వానిని శ్రీవారు పట్టించుకొనలేదు. అసలు సిసలైన సంస్కృతిని ఆధ్యాత్మికతను ప్రబోధించిరి. మాస్టారు మాస్టారి ప్రబోధనలో ఉన్నటువంటి ప్రత్యేకత అదండి. మాస్టారు ఆ ప్యూరిటీ, ఆ స్వచ్ఛత ఏదో దాన్ని ప్రబోధించారు. అంటే అసలు సిసలైన సంస్కృతి ఏంటి, అసలు నిజమైన మూలమైన సంస్కృతి ఏంటి, అట్లాగే ఆధ్యాత్మికత ఏంటి, అది బోధించారండి మాస్టారు. ఇతరులేమైనా అనుకొందురేమో అను మొగమాటము బిడియము వారికి నచ్చవు. ఇతరుల దృష్టిలో మంచివారమని అనిపించుకొనవలెనను కాంక్ష ఉన్నవారికే ఇతరులు తమను గూర్చి ప్రతికూలముగా ఏమి భావింతురో అని భీతి ఉండును. సత్యాన్ని సత్యంగా చెప్పాలండి, నిర్భయంగా చెప్పాలి. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మనము సత్యాన్ని చెప్పకుండా దాచిపెట్టడము, లేదా దాన్ని కాకుండా ఇంకో విషయం చెప్పటం మనం అట్లా చేయకూడదండి. మాస్టర్ ఎప్పుడు అట్లా చేయలే. ఇతరులు తమను గూర్చి ప్రతికూలముగా ఏమి భావింతురో అను భీతి ఉండదు. బిడియము గల వారి లోపల ఇట్టి కాంక్ష దాగి ఉండును. ఇతరుల భావములకు బానిసత్వం వహించు మనఃప్రవృత్తి భావ నపుంసకత్వమని శ్రీవారు స్పష్టీకరించిరి.
మన దేశము దెబ్బతినుటకు గల ముఖ్య కారణములలో ఒకటి, అంటే మన దేశం దెబ్బతింటానికి కావాల్సినటువంటి ముఖ్యమైన కారణం ఒకటి చెబుతున్నారండి. ఏంటది? చెడు చేయదలుచుకున్న వారు తాము చేయదలుచుకున్న చెడును నిర్భయంగా నిర్లజ్జగా ఆచరించుచుండగా, మంచివారు తాము చేయదలిచిన మంచిని నిర్భీతిగా ఆచరింపలేక బిడియపడుట. మన భారతదేశము దెబ్బతింటానికి గల ముఖ్యమైన కారణం అండి ఏంటది? చెడు చేయదలుచుకున్న వాళ్ళు, మంచి చేయదలుచుకున్న వాళ్ళు, రెండు గ్రూపులు ఉన్నారు కదండి. ఎప్పుడు ఉంటారుగా రెండు గ్రూపులు. అయితే చెడు చేయదలుచుకున్న వాళ్ళు వాళ్ళు చే చేయాలనుకుంటున్నటువంటి ఆ చెడ్డ పని ఏదైతే ఉందో దాన్ని నిర్భయంగా నిర్లజ్జగా ఆచరిస్తూ ఉన్నారు. కానీ ఈ మంచి చేయాలనుకున్న వాళ్ళు, ఈ మంచి చేయాల్సిన గ్రూపు తాము చేయదలిచిన మంచిని నిర్భీతిగా ఆచరింపలేక మొహమాట పట్టం, బిడియ పట్టం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అదండి జరుగుతోంది. దానికి ఉదాహరణ చెప్తూ ఉన్నారు. ఉదాహరణకు రైలు బండిలో ప్రయాణించు సందర్భమున చీట్లపేక ఆడదలిచిన వారు మిగిలిన ప్రయాణికులకు ఇబ్బందిని కలిగించి అయినను చీట్లపేక ఆడుటకు సిద్ధపడుదురు. మిగిలిన వారు ఏమనుకుందురో అని వీరికి ఉండదు. భగవన్నామ కీర్తనము మెల్లగా అయినను ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా అయినను చేయ ఇష్టపడువారు దాన్ని చేయరు. ఏమండి, చీట్ల పేక ఆడేవాళ్ళు అట్లా నిర్భయంగా ఆడుతూ ఉన్నారు కదా. కానీ ట్రైన్లో ప్రతిరోజు మనం ఓ సంకీర్తన బృందం ఉంది, ప్రతిరోజు సంకీర్తన చేసుకుంటాము. ఆ ట్రైన్లో ఎక్కాల్సి వచ్చింది అనుకున్నాం, కాస్త ట్రైన్లో ఎక్కాం మనం అనుకోకుండా ప్రయాణం చేస్తున్నాం, ఆ టైం అయింది, భజన టైం అయింది, భజన చేసుకోవచ్చు కదండి. కానీ మొహమాట పడతాం, బిడియ పడతారు అని అంటున్నారు. చేయని ఇష్టపడువారు దానిని చెయ్యరు. చేసే భగవన్నామము కీర్తనం చేసే ఇష్టపడే వాళ్ళు కూడా దాన్ని చెయ్యరట. మిగిలిన వారేమనుకుందరో అని బిడియపడుదురు. తమిళనాట రోడ్డు మీద వెళ్ళుచున్న ఎంత పెద్ద అధికారి అయినను జడ్జీలు కూడా దారిలో దేవాలయము కనపడినచో లోపలక అడుగుబెట్టు సమయము చాలకున్నచో దేవునకు ఎదురుగా రోడ్డు మీదన నిలుచుండి నమస్కరించి వెడలుదురు. తమిళనాడులో అటండి, ఎంత బిజీగా ఉన్నా సరే దేవాలయం ముందు నుంచి వెళ్తుంటే లోపలికి వెళ్ళే అంత టైం కూడా లేదనుకోండి, బయట నుంచే నమస్కారం పెట్టుకుంటారట. రోడ్డు మీదనే నిల్చుండి నమస్కారం ఇచ్చి వెడలుదురు. అది తమిళనాడులో. మరి ఆంధ్రులు ఎట్లా ఉంటారు చెబుతున్నారండి. ఆంధ్రులు దేవుని యందు విశ్వాసమున్నను అట్లు చేయుటకు బిడియపడుదురు. వీరి విశ్వాసమున దృఢత్వము తక్కువ. బొట్టు పెట్టుకొనుటలో ఇతరుల భావములకు లొంగి మానుకొను వారు తెలుగు వారిలో ఎక్కువ. నేను బొట్టు పెట్టుకుంటే ఎవరేమనుకుంటారు ఇట్లా అనుకునే వాళ్ళు తెలుగు వాళ్ళల్లో ఎక్కువటండి.
తిరుపతి వెళ్ళి స్వామికి తలనీలాలు సమర్పించి మరల ఎవరేమనుకుందురో అని టోపీ పెట్టుకున్న స్వభావము ఆత్మవంచనయే. శుభ్రంగా గుండు చేయించుకున్నామండి, తిరుపతి వెళ్ళాము, స్వామికి తలనీలాలు సమర్పించాము, వచ్చేటప్పుడు టోపీ కొనుక్కుంటాడు. ఎందుకంటే అమ్మో మళ్ళీ ఎవరేమనుకుంటారో, నా గుండు మొహం చూసి ఎవరేమనుకుంటారో అని. మాస్టర్ అంటున్నారు ఇది ఆత్మవంచన అంటున్నారు. టోపీ పెట్టుకున్న స్వభావము ఆత్మవంచనయే. దేవునందు విశ్వాసమున్నచో క్షౌరము చేయించుకొని టోపీ పెట్టుకొనరాదు. విశ్వాసము లేనిచో క్షౌరమే మానవలెను. అయ్యా నీకు విశ్వాసం ఉందా, క్షౌరం చేయించుకో, కానీ టోపీ పెట్టుకోవాకు. విశ్వాసం లేదా అసలు క్షౌరమే చేయించుకోవాకు. అంతేకాని క్షౌరము చేయించుకొనుటలో దైవభీతి, టోపీ పెట్టుకొనులో మనుష్య భీతి కలదు. క్షౌరం చేయించుకునేటప్పుడేమో దైవభీతి, అమ్మో తలనీలాలు ఇవ్వకపోతే ఏమవుతుందో ఏమవుతుందో. సరే చేయించుకున్నాడు, చేయించుకొని అట్లానే వెళ్ళొచ్చు కదా, కానీ టోపీ పెట్టుకుంటాడు. అక్కడేంటి మనుష్య భీతి ఉంది, అమ్మ నా గుండెని చూసి ఎవరేమనుకుంటారో ఎవరేమనుకుంటారో అంటే దైవభీతి మనుష్య భీతి. అయితే దైవభీతి కాదు కావలసినది, దైవభక్తి. భగవంతుడి పట్ల భయం కాదండి ఉండాల్సింది, భగవంతుడి పట్ల ఉండాల్సింది ఏంటి? భక్తి. దేవుని గొప్పతనమును మహిమను కాదు నమ్మవలసినది, దేవుని అనుభూతి కావలయును. తమిళులు మలయాళీలు న్యాయబద్ధమగు ఏ వృత్తిని చేయుటకైనా సంసిద్ధులగుదురు, ఎచ్చటనైనను బ్రతకగలరు. హోటలు సర్వరుగా చేరి క్రమముగా యజమాని కాగలరు. ఆంధ్రులు చిన్న పనులు చేయుట తమ హోదాకు తక్కువని భావించి బ్రతుకలేరు. చంద్రమండలమున అడుగుపెట్టుటకు ఆ రోజులలో రష్యా వారు, అమెరికా వారు కృషి సల్పుచుండిరి. ఆ సమాచారము తెలిసిన మాస్టర్ గారు తమిళుల సామర్థ్యమును సరదాగా పొగుడుచు ఇట్లనిరి. అమెరికా వాడో రష్యా వాడో ఒకడు చంద్రమండలముపై కాలు పెట్టి నేను ఇట్లు కాలు పెట్టిన మొదటి వాడనని గర్వించునంతలో తమిళుడొకడు పళ్ళెములో ఇడ్లీ సాంబారు పట్టుకొని ఇదిగో ఇడ్లీ సాంబారు కావలియునా అని తయారగునట. ఇక విస్తుపోవుట రష్యా వానివంతగును. తమిళనాడు వాళ్ళ కృషిని మాస్టారు చక్కగా మెచ్చుకుంటూ ఇట్లా అన్నారటండి, సరదాగా పొగుడుతూ ఇట్లా అన్నారట. అమెరికా వాడు కానీ రష్యా వాడు కానీ చంద్రమండలంపై కాలు పెట్టి పెట్టకముందే తమిళనాడు వాడు వాడు వస్తాట, ఇడ్లీ సాంబార్ ఇడ్లీ సాంబార్ మీకు కూడా ఇడ్లీ సాంబార్ కావాలా అని అడుగుతాటండి.
అని మాస్టర్ సరదాగా చెప్పారటండి. ఇంకొక సందర్భమున మాస్టర్ గారిని ఎవరో ఒక ఆయన పాములు కొన్ని ఇండ్లలో చరించుటకు కారణమేమి అని ప్రశ్నించిరి. అయ్యా, పాములు కొంతమంది ఇళ్లలో తిరుగుతాయి, కారణమేంటి? పాముల నివాసములకు ఊరి బయలు ప్రదేశములలో నరులు ఇండ్లు కట్టుకొని నివసించుచున్న సందర్భములో పాములు ఆ ఇండ్లలో ప్రవేశించుచుండునని శ్రీవారు తెలిపిరి. అంతే కదండి, వాటి నివాసాలు కూడా మనం లాక్కొని ఆ పొలంలోనో లేకపోతే ఆ స్థలంలోనో అవేవో చే చేలల్లోనో ఎక్కడో తిరుగుతాయి కదండి, గుబురుల్లోనో, వాటిల్ని కూడా మనం కొట్టేసి చదును చేసి అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం ఈ రోజుల్లో, మరి చూస్తున్నాం కదండి. కనుక వాటి నివాసాలు మనం లాక్కుంటున్నాం. ఊరి బయలు ప్రదేశములలో నరులు ఇండ్లు కట్టుకొని నివసించుచున్న సందర్భములో పాములు ఆ ఇండ్లలో ప్రవేశించుచుండునని శ్రీవారు తెలిపిరి. మరికొందరు పాముల నివాసములలో తమ నివాసము ఏర్పాటు చేసుకొనకున్నను వారి వారి మనఃప్రవృత్తికి అనుగుణముగా అవి ఆకర్షింపబడునని శ్రీవారు తెలిపిరి. పాముల నివాసంలో ఇల్లు కట్టుకోకపోయినా కూడా వస్తాయిటండి. ఎందుకని? వాళ్ళ వాళ్ళ మనఃప్రవృత్తికి అనుగుణంగా ఆకర్షింపబడి అవి వస్తాయని శ్రీవారు తెలిపిరి అంటున్నారు. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిన తలనీలాలు సమర్పించుట తన తలలోని అభిప్రాయములను స్వామికి సమర్పించుటకు సంకేతమని శ్రీవారు సెలవిచ్చిరి. కనుక తలనీలాలు సమర్పించటం అంటే ఏంటి? మన తలలోని అభిప్రాయములను స్వామికి సమర్పించుట అదటండి. కనుక ఇంతటితో ఈ అంశము పూర్తవుతుంది. దాస్య విముక్తి అనేటువంటి అంశం అండి. panchabhutaparignanam అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. ఈ అధ్యాయము ఒక రకంగా సైన్స్, డైరెక్ట్ సైన్స్ పాఠం అనుకోవచ్చు. ఇంకో రకంగా ఆధ్యాత్మికతకు కావలసినటువంటి ఆ ప్రాథమికమైన పరిజ్ఞానము అని అనుకోవచ్చు. ఇంకో రకంగా ఒక మహోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని తెలియజేస్తున్నారు అని అనుకోవచ్చండి. కనుక ఇందులో ఇంగ్లీష్ పదాలు కూడా వస్తాయి ఈ చాప్టర్లో మనకి. అందువల్ల జాగ్రత్తగా మరల మరల చదువుకోవాల్సిన విషయాలండి ఇవి. సరే, మనకి చేతనైనంతలో చెప్పుకుందాం.
చోటు కాలము కలిసి ఉండిన స్థితియే మహత్తత్వమని శ్రీవారు పేర్కొనిరి. చోటు కాలము అండి అంటే space అండ్ టైం, ఈ రెండు కలిసి ఉన్న స్థితి ఒకటి ఉంటుందట, అది మహత్తత్వము అంటున్నారు దాన్ని, ఆ స్థితిని. ఇవి రెండు మహత్తు నుండి చీలును. nagalokam అనగా ఏమియో ఒకసారి శ్రీవారు వివరించిరి. nagalokam అంటే ఏంటి? nagalokam nagalokam పురాణాల్లో కూడా ఈ పదం చాలాసార్లు వస్తుంది కదండి. కనుక nagalokam అంటే ఏంటో చెప్తూ ఉన్నారు. పామును చక్షుస్రవ అందురు. చక్షుస్రవ అంటారటండి పాముని. ఎందుకని అంటారు? దానికి కన్నులు చెవులు ఒకటియే. కన్నులు చెవులు పాముకు ఒకటేటండి, రెండు ఒకటేట. మనకి వేరువేరుగున్నాయి కానీ పాముకు ఒకటే. ఒకే అవయవము చూచుటకు వినుటకు పనికి వచ్చును. అదే అవయవం చూచ చూడటానికి పనికి వస్తుంది, అదే అవయవం వినటానికి కూడా పనికి వస్తుంది. చోటు శబ్దము నుండి ఉత్పన్నమైనది కాదు. చోటు అనేటువంటిది శబ్దం నుండి కాదయ్యా ఉత్పన్నమైంది. చోటునందు విద్యుత్తు దాగి ఉన్నది. భౌతికముగా మనకు కనపడు వెలుగు అసలు వెలుగులో ఒక భాగము మాత్రమే. ఇది కాక మనస్సులో కనపడు కాంతి కలదు. వెలుగు ఎక్కడుందండి? బయట ఉండటమే కాదు, మన లోపల కూడా ఉంది వెలుగు. ఆత్మరూపంలో ఉన్నది వెలుగే, అదే భగవంతుడు, అదే పరమాత్మ. ఆ వెలుగే మనస్సు ద్వారా ఇంద్రియముల ద్వారా బయటికి వస్తూ ఉంటుంది ఈ వెలుగు. మనస్సులో కనపడు కాంతి కలదు. మన బుద్ధులకు రావలసిన సరియగు భావములు తట్టుటకు మూలమైన స్థానము ఒక వెలుగు. మన బుద్ధులకు మంచి భావాలు, సరి అయిన భావాలు తట్టాలంటే మూలమైన స్థానం ఒకటి ఉంది, అదే ఒక వెలుగు. ఈ వెలుగే సూర్యుని యందు చోటునందు నిహితమై ఉన్నది. ఇది ఏ గాయత్రి. కనుక వెలుగే గాయత్రి అండి, ఇది ఏ గాయత్రి. భౌతికమైన కాంతికి ఆధారమూలమగు కాంతి సూక్ష్మ కక్షలో ఉండును. శబ్దము కాంతి అంటే సౌండ్ లైట్ అండి. శబ్దము కాంతి ఈ రెండును సృష్టి మొదట ఒకే కక్షలో ఒకటిగా ఉండును. ఈ కక్షలను నాగలోకమందురు. దీని నుండి శబ్దము కాంతి వేరైనవి. కనుక శబ్దము కాంతి ఈ రెండును సృష్టి మొదట ఒకే కక్షలో ఒకటిగానే ఉంటాయి. ఈ కక్షను nagalokam అంటారు. nagalokam అంటే ఏంటి? శబ్దము కాంతి ఈ రెండు ఒకే కక్షలో ఉన్నటువంటి లో స్థితిని nagalokam అంటారు. ఈ కక్షను nagalokam అంటారు. దీని నుండి శబ్దము కాంతి వేరైనవి. శబ్దము కాంతి కన్నను సూక్ష్మతరము. శబ్దము కాంతి కన్నా సూక్ష్మమైందటండి.
సూక్ష్మమైందే కాదు, కాంతి కన్నా ఉన్నత స్థాయిలోనిది. కంటికి కనబడు రూపములు వెలుగు యొక్క తరంగములే. వెలుగు లేకున్నను ఫలానా చోట ఫలానా వాడున్నాడని సవ్వడిని బట్టి గ్రహింపనగును. ఇట్లు కాంతి కన్నను శబ్దము శక్తివంతమైనది. ఇంకొక విశేషం శ్రీవారు తెలిపిరి. చీకటి వెలుగులనునవి పరస్పర విరుద్ధములు కావు. చీకటి వెలుగు అంటున్నాం మనం, ఈ రెండు విరుద్ధాలు కాదయ్యా. మరి ఏమిటండి? ఒకే దివ్య తేజశక్తి యొక్క రెండు స్థితులు. దివ్య తేజశక్తి దాని యొక్క రెండు స్థితులయ్యా చీకటి వెలుగంటే. ఇవి రెండును సాపేక్షక సత్యములే కానీ నిరపేక్షక సత్యములు కాదు. అంటే ఇంగ్లీష్లో చెప్పుకుందాం, రిలేటివ్ ట్రూత్స్ అండి ఈ రెండు, not absolute truths. Absolute truths కాదు. మన దృష్టికి మాత్రమే చీకటి అని వెలుగని గోచరించుతుండు. అక్కడ ఉన్నది ఒకటే. అందువలననే చీకటి తొలగగానే కాంతి వచ్చుట. అక్కడ ఉన్నది ఒకటే అండి. మన దృష్టికి చీకటని వెలుగని కనిపిస్తుంటుంది. కాంతి రాగానే చీకటి తొలగుటను గూర్చి శ్రీవారి వ్యాఖ్యానించిరి. చీకటియే వెలుగుగా మార్పు చెందుట, వెలుగే చీకటిగా పరివర్తనము నొందుట వాటిల్లుచున్నది. స్థితి మార్పు జరుగుతున్నదే కానీ మూలమగు తత్వములో మార్పు లేదు. ఇట్లు శ్రీవారు వేదము నుండి ఇట్టి అద్భుత వైజ్ఞానిక సత్యములను చెప్పుచుండగా బుద్ధులు ఎటో తేలుచుండెడివి. వారి బోధ విజ్ఞానమయ కోశము నుండి దిగివచ్చినది కాదు, ఆనందమయ కోశము నుండి విజ్ఞానమయ కోశమునకు దిగివచ్చినది. కావుననే వారి ప్రవచనములలో ముందు మనము పొందునది ఆనందము, అనుభూతి, విజ్ఞానము తర్వాతి అంశములు. కనుక మాస్టారి ప్రవచనాల్లో ముందు మనకు కలిగేదేంటి? ఆనందం అండి. అనుభూతి, విజ్ఞానము, మనం ఏమైనా నేర్చుకున్నాము, మనం నేర్చుకున్న సబ్జెక్ట్ ఏంటి, ఇవన్నీ కాదు, ఇవన్నీ తర్వాత. అవి కూడా వస్తాయి, వస్తే వస్తాయి, అది కూడా కాదు అసలు, అవి తర్వాత అండి. ముందు మనకు మాస్టర్ ప్రవచనంలో ముందు మనము పొందునది ఆనందము, అనుభూతి, విజ్ఞానము తర్వాతి అంశము. దీనినే అరవింద యోగీంద్రులు ఫ్రమ్ ఇంప్రెషన్ టు ఎక్స్ప్రెషన్ అన్నారని పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు తెలిపిరి. ఇక పంచభూతములను గూర్చి శ్రీవారు మాకు శాస్త్రీయముగా వివరించిరి. ఒక పంచభూతముల గురించి శాస్త్రీయంగా చెప్తూ ఉన్నారండి.
శ్రీవారు మాకు శాస్త్రీయముగా వివరించి సంక్షిప్తముగా తెలిపెదరు. పృథివీ అనగా గట్టిది, బరువైనది, అనగా మన భూగోళమని మాత్రమే కాదు, సమస్త జగత్తునందలి ఘన పదార్థమని అర్థము. సాలిడ్ అంటాం కదండి మనం, ఘన పదార్థం అండి. కనుక పృథివీ అంటే ఏంటి? ఘన పదార్థం, సాలిడ్ స్టేట్ ఆఫ్ మ్యాటర్. ఇది ద్రవ్యము యొక్క భౌతిక పదార్థం యొక్క అత్యంత స్థూల స్థితి. అంటే the the grossest state of matter అంటున్నారు ఇంగ్లీష్లో. ద్రవ్యము యొక్క భౌతిక పదార్థం యొక్క అత్యంత స్థూల స్థితి. ఇక జలములు రెండవది. అంటే ఇందాక పృథివీ గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు జలములండి. జలములంటే రెండవది, పంచభూతాల్లో రెండవది. ఇది ద్రవస్థితి, అంటే లిక్విడ్ స్టేట్ ఆఫ్ మ్యాటర్. ఆ పైది అగ్ని, అంటే solid state of matter, liquid state of matter. ఆ తర్వాత అగ్ని. అంగే నిహిత మిత్యగ్ని, అంగే నిహిత మిత్యగ్ని అంటే విరాట్ శరీరమందలి సర్వాంగములందును మన శరీరములందలి అన్ని అవయవములందును నిహితమై ఉన్న వేడి వెలుగుల సమాహారం ఇది. అగ్ని అంటే వేడి వెలుగుల సమాహారం. ఎక్కడుంది ఈ వేడి వెలుగు? విరాట్ పురుషుడు, ఆయన సర్వాంగముల యందు ఉంది, మన శరీరంలో కూడా ఉన్నదండి వేడి వెలుగు. కనుక ఈ వేడి వెలుగుల సమాహారాన్ని మనము అగ్ని అంటాం. హీట్ అండ్ లైట్, వేడి వెలుగు అంటే హీట్ అండ్ లైట్. ఇది శక్తియా ద్రవ్యమా సైన్స్లో ఇంకనూ తేలలేదు. కనుక ఈ అగ్ని అనేటువంటిది శక్తా ద్రవ్యమా ఏమయ్యా ఇంకా సైన్స్లో తేలలేదంటున్నారు. ఆ పైది వాయువు. ఇది గాలి అనరాదు. వాయువు అంటే గాలి కాదటండి అర్థం, గాలి అని కాదు. గ్యాసియస్ స్టేట్ ఆఫ్ మ్యాటర్ మూడు చెప్పుకున్నాం మనం, solid state of matter, liquid state of matter, ఆ తర్వాత గ్యాసియస్ స్టేట్ ఆఫ్ మ్యాటర్. ఇది గాలిని కలిగించు స్పందన. ఇది చోటులోని సంకోచ వ్యాకోచాత్మకమగు ప్రక్రియ. వాయువు చోటునందు వెలువడును. వాయువు కంటే సూక్ష్మము ఆకాశము. చోటులోని ప్రకాశం ఇది. చోటు ద్రవ్యము యొక్క అత్యంత సూక్ష్మమైన స్థితి. దీనికంటే సూక్ష్మము కాలము. కనుక ద్రవ్యము యొక్క అత్యంత సూక్ష్మమైన స్థితి చోటండి, space. దానికన్నా సూక్ష్మమైనది కాలము. చోటునే దేశమందురు. ఈ రెంటిని కలిపి దేశకాలములందరూ. చోటుని టైముని, ఈ రెంటిని కలిపి చోటు కాలము, ఈ రెండింటిని కలిపి ఏమంటారు? దేశకాలములు అంటారు. కాలము కన్నా స్థూలమైనను ద్రవ్యములో సూక్ష్మతమమైనది చోటు. సబ్లిమెస్ట్ స్టేట్ ఆఫ్ మ్యాటర్. కాలము ద్రవ్యము కాదు. కాలం అనంతమై చోటుతో కూడిన పంచభూతములను వానితో నిర్మింపబడిన బ్రహ్మాండములను నడిపించుచుండును. కాలము కంటేను సూక్ష్మతమమైనది చైతన్యము. కనుక కాలం కంటే కూడా సూక్ష్మతరమైనది ఏంటి? చైతన్యమటండి. కనుక ద్రవ్యము అత్యంత సూక్ష్మమైన స్థితి, దీనికంటే సూక్ష్మమైనది కాలము అని అని చెప్తూ ఉన్నారు. కనుక కాలము ద్రవ్యము కాదు, కాలమనంతమై చోటుతో కూడిన పంచభూతములను వానితో నిర్మింపబడిన బ్రహ్మాండములను నడిపించుచుండును. కాలము కంటేను సూక్ష్మతమైనది చైతన్యము, కాన్షియస్నెస్. పరమ విశుద్ధమైన చైతన్యమే అత్యంత సూక్ష్మతము. దీనిని కారణము లేక సర్వకారణమందురు. కాలము శుద్ధ చైతన్య తత్వము క్రిందకు రాదు. అట్లని ద్రవ్యము క్రిందకు రాదు. ఇది ద్రవ్యమునకును ద్రవ్యము యొక్క సూక్ష్మతమమైన స్థితి యగు చోటునకు చైతన్యమునకు నడుమనున్న తత్వము. ఇది మహాశక్తివంతము. దీనినే సంకర్షణ తత్వమందురు. ఈ తత్వము యొక్క అవతారములే లక్ష్మణుడు, బలరాముడు. ఇట్లు పంచభూతములు, కాలము, చైతన్యము సప్తవ్యూహములతో కూడి జగత్తు కలదు. పంచభూతాలు ఐదండి. దీనికి కాలము చైతన్యం కూడా కలుపుదాం. అప్పుడు ఏమవుతుంది? ఏడైనాయి. సప్తవ్యూహములతో కూడి జగత్తు కలదు అంటున్నారు. అవ్యక్తమును చైతన్య సముద్రము నుండి వెలువడిన రాపిడియగు అగ్నివేరు, పంచభూతములలోని అగ్నివేరు. ఓం సదా పంచభూతాత్మక స్వరూపాయ నమః అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. రేపటి రోజున మనము వాల్మీకి వ్యాసులే ప్రమాణము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దామండి అని తెలియచేసుకుంటూ స్వస్తి వాసుదేవ.